Welcome to new TV Telugu. Mahashivratri పర్వదినాన్ని పురస్కరించుకుని కొత్తపేట నియోజకవర్గంలోని శైవ క్షేత్రాలు భక్తి పారవస్యంలో మునిగి తేలాయి. తెల్లవారుజాము నుంచే భక్తులు పవిత్ర కాలువలో పుణ్యస్నానాలు ఆచరించి పరమశివుని దర్శనానికి తరలివచ్చారు. నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి అడుగున శివనామస్మరణ మారుమోగడంతో ఆధ్యాత్మిక వాతావరణం ఉట్టిపడింది.
ముఖ్యంగా ప్రసిద్ధిగాంచిన స్వయంభూ క్షేత్రం కొత్తపేట మండల పరిధిలోని శ్రీ ఉమా కొప్పేశ్వర స్వామి ఆలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. స్వామివారికి అర్చకులు శాస్త్రోక్తంగా పంచామృతాలతో విశేష అభిషేకాలు, అలంకరణలు నిర్వహించారు. వేలాదిగా తరలివచ్చిన భక్తులు సుదీర్ఘ క్యూలైన్లలో వేచి ఉండి స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని దేవస్థాన ఈవోపి కామేశ్వరరావు, ఆలయ చైర్మన్ మైలవరపు సుబ్బారావు మరియు కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఎటువంటి అసౌకర్యం కలగకుండా పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. హరహర మహాదేవ శంభో శంకర అంటూ భక్తులు చేసిన జయ జయ ధ్వనాలతో ఆలయాలు పులకించాయి. భక్తులు ప్రదక్షిణలు చేస్తూ దీపారాధనలతో స్వామివారి కృపకు పాత్రులయ్యారు. నియోజకవర్గంలోని ప్రతి చిన్న పెద్ద శివాలయం ఓంకారనాదంతో ఆధ్యాత్మిక చైతన్యాన్ని నింపింది.
ఓం నమః శివాయ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం పల్లె గ్రామంలో వేయించేసినటువంటి అతి పురాతనమైనటువంటి స్వయంభూ క్షేత్రం శ్రీ పార్వతీ స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి సందర్భంగా ఈరోజు తెల్లవారుజామున 3 గంటల నుండి భక్తుల రద్దీ పెరిగింది. భక్తులకు అనుకూలంగా వాళ్ళకి క్యూ లైన్లు, వాళ్ళకి దాంట్లో కావాల్సిన మంచినీళ్ళ సదుపాయం, చంటి పిల్లలకి పాలు సదుపాయం, ఇవన్నీ మనం ఏర్పాటు చేసాం. కాబట్టి భక్తులకు ఏ విధమైన ఇబ్బంది లేకుండా చూసుకుంటూ, భక్తులందరూ మనోభావాలు తెలుసుకుంటూ, వారికి ఏ విధంగా ఉంటే బాగుంటుందో చూసుకుంటూ వాళ్ళకి తగ్గినట్టుగా మేము దర్శనం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా మమ్మల్ని అనుగ్రహించి ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయం చేయవలసిందిగా కోరుతున్నాం.
శివాయ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం పలివెల గ్రామంలో వేయించేసినటువంటి శ్రీ ఉమా కొప్పేశ్వర స్వామి వారి క్షేత్రం చాలా పురాతనమైన క్షేత్రం. శ్రీ స్వామివారు ఇక్కడ అమ్మవారు అయ్యవారు ఇద్దరు ఒకే పీఠం మీద వెలవడం చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. ఈరోజు మహాశివరాత్రి పర్వదినం. ఈ మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా వేకువజామున 3 గంటల నుంచి భక్తులు శ్రీ స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వస్తున్నారు. భక్తులకి ఏ విధమైన ఇబ్బందులు లేకుండా క్యూ లైన్లో అవి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఉచిత ప్రసాద వినియోగం, భోజన వసతి, చంటి పిల్లలకు పాలు ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. మధ్యాహ్నం 3 గంటలకి శ్రీ స్వామివారి రథోత్సవం అత్యంత వైభవంగా జరుపుకున్నట్టుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది.
మహాశివరాత్రి సందర్భంగా భక్తుల సహకారంతో ఏర్పాటు చేయడం జరిగింది. టిఫిన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అల్పాహారం అందరూ కూడా భక్తులందరూ కూడా అల్పాహారం స్వీకరించి స్వామివారి ఆశీస్సులు పొందాలని అందరూ కూడా మనవి చేస్తున్నాను. ఓం నమ శివాయ. వేసి సాంప్రదాయంగా మీకు టిఫిన్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి టిఫిన్ చేసిన తర్వాత ఆ యొక్క అరిటాకుని ఒక డస్ట్బిన్లో వేయాలి. అలాగే డస్ట్బిన్లో వేసిన తర్వాత అక్కడ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి కూడా ప్రత్యేక ఏర్పాటు చేయడం జరిగింది. హ్యాండ్ వాష్ చేసుకుని ఆ యొక్క ప్లేట్ కూడా కడిగి అక్కడ వేడి నీళ్ళే వేయాలి. ఆ వేడి నీళ్ళే వేసినటువంటి ప్లేట్లన్నీ కూడా అక్కడ ఒక ఆవిడ ఉండి, సర్వర్ ఉండి అన్ని కూడా సర్వ్ చేస్తారు. ఐరన్ ఫ్యాక్టరీ గోపాలకృష్ణ గారు, అలాగే వడియారు గారు, అలాగే వాసవి జ్యువెలర్స్, అలాగే కాంతి భారతి విద్యా సంస్థలు, అలాగే కొంతమంది భక్తులందరూ కూడా కలిసి మేము ఒక గ్రూపుగా ఏర్పడి ఈ టిఫిన్స్ కార్యక్రమం చేస్తున్నాం.